A2A run towards Amaravati పేరిట వి వైబ్ ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం ఆహ్లాదకర వాతావరణంలో మంగళగిరి ఎన్ఆర్ఐ వద్ద నిర్వహించిన కార్యక్రమం ఆద్యంతం అలరించింది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని అమరావతికి జేజేలు కొట్టారు.
Check one, check, check. Forward. There's a lot of space here. Gentlemen, kindly I say 1, 2, 1.
ఈ కార్యక్రమంలో ఏపీఎస్పీ 6వ బెటాలియన్ కమాండెంట్ నగేష్ బాబు, అంతర్జాతీయ పవర్ లిఫ్టర్ కోచ్ ఘట్టంనేని సాయి రేవతి, విజే విద్యా సంస్థల డైరెక్టర్ ప్రగడ రాజశేఖర్, ఇంకా పలు రంగాలకు చెందిన ప్రముఖులు పాల్గొన్నారు. అలాగే A2A run towards Amaravati పేరిట 10K, 5K, 3K run కు సన్నాహకంగా నిర్వహించిన కార్యక్రమంలో పిల్లలు మొదలు వయోవృద్ధుల వరకు ఉత్సాహంగా పాల్గొని సందడి చేశారు.
With me. Wave to the right. Wave to the left. Rotate your hands. Rotate down. That's it. You need to follow me. మీకు స్టార్ట్ చేయాలా? Curl your leg, curl your leg, curl your leg, curl your leg, curl your leg. Clap. Kick forward. Kick forward. Kick to the side. Kick to the side. Okay, వాళ్ళకన్నా గట్టిగా అరవాలి, మనం సెంటర్లో ఉన్నాం కాబట్టి. 3, 2, 1. थोड़ा जोर से, कम ऑन, ताकत लगाओ. 3, 2, 1. When I say 3, 2, 1, somebody like, boys, that side on my left, please kindly join. And okay, Frekta dance move, clap, follow me whatever I do.
It's just a history that they may prove, and when you're gone, I tell them
Throw your hands up in the air.
Just comes to kill the king, put his throne and reign before there's
We're gonna drive the car. Come on, drive.
Dance, dance, dance with my hands, hands, hands above my head, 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 head.
Now do this to the person next to you.
Dance with my hands, hands, hands above my
Party. Small jump. Hey, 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 hey. Little more volume up. Play the DJ. Play the DJ.
Wave to the right, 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 left, left.
Dance with my hands, hands, hands above my head. Together forget.
Do this to the person next to you.
Dance, dance, dance with my hands, hands, hands above my head, head, head.
Everybody.
Dance, dance, dance with my
Play the DJ. Make roti. Wear your jacket.
నా పేరు ఘట్టమనేని సాయి రేవతి. నేను తెనాలి నుంచి వచ్చానండి ఈవెంట్కి. చాలా ఫస్ట్ టైం అమరావతిలో ఇంత పెద్ద గ్రాండ్ ఈవెంట్ అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. A2A run ఇప్పుడు మనం చూసుకుంటే నవేడేస్లో యూత్ ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు ఈ చేయడానికి. సో చాలా బెస్ట్ మంచి ఈవెంట్ అండి. అదేవిధంగా మేము మాతో పాటు మా పవర్ లిఫ్టింగ్ ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్ వాళ్ళందరూ రావడం జరిగిందండి.
10K runners అందరూ కూడా ఫ్రమ్ the starting పాయింట్కి వెళ్ళాలి అందరూ కూడా.
మాది ఫ్రమ్ Tenali.
10K runners.
నేను ఇంటర్నేషనల్ కామన్వెల్త్ గోల్డ్ మెడల్ కొట్టాను, 3 గోల్డ్ మెడల్స్ కొట్టాను. నాతో పాటు నేను నా స్టూడెంట్స్ అయిన ఒక 20 మెంబర్స్ వాలంటరీగా వచ్చారు. వాళ్ళు వచ్చి వాళ్ళని ఇక్కడ వాలంటరీగా చేపిస్తున్నామండి. వాళ్ళు కూడా నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ మెడల్స్ తీశారు. అదేవిధంగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఇలానే not only Mangalagiri and different different డిస్ట్రిక్ట్స్లో కూడా ఇలాంటి ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తే చాలా బాగుంటుంది, చాలా అవేర్నెస్ వస్తుంది. కోవిడ్ తర్వాత చాలా మందికి హెల్త్ కాన్షియస్ పెరిగింది.
ఇంకొక ఫ్యూ మినిట్స్ లో 10K runners flag off జరుగుతుంది.
ఇలాంటి ఈవెంట్స్ పెట్టడం వల్ల ఇంకా ఒక మంచి platform అందరికీ తెలుసుకోవడానికి మనం చూసుకోవచ్చు.
సో 10K runners అందరూ కూడా ప్లీజ్.
ఇక్కడ not only youth, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ పీపుల్ కూడా వచ్చారు. చాలా గ్రాండ్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అక్కడికి వెళ్ళి కూర్చొని చూడండి.
Thank you.
ఈరోజు యువతలో ప్రధానంగా
First 5-6 lines are kids and the ladies, girls. Gentlemen kindly go back. ఇంకా వెనకకి వెళ్ళండి.
స్పోర్ట్స్ అంటే వాళ్ళకి వీడియో గేమ్స్ అయిపోయినాయి.
3K 5K registration చేసుకున్న వాళ్ళు warm up is important.
అలాగే చదువు అనేటువంటి వరలో విద్యార్థులందరూ యువత అంతా కొట్టుకుపోతున్నటువంటి సందర్భంలో ఆరోగ్యానికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యతని తెలియజేయటానికి ఈ రోజున ఈ టీము ఈ 5K 2K run conduct చేస్తుంది.
Kindly come and join the event. I think you all have registered, right? Why are you waiting here? Please join. అందరూ లేవండి. వచ్చిందే రన్నింగ్ ఈవెంట్ కి, నడవాలి లేదంటే ఉరకాలి. అసలు కూర్చోవడం చాలా పెద్ద పాపం.
మేము సాధారణంగా కాలేజీలో విద్యార్థులందరికీ కూడాను హెల్త్ యొక్క ప్రాధాన్యత, ఉదాహరణకి ఇప్పుడు మనం ఎంత చదువుకొని ఉద్యోగం చేసి ఎంత సంపాదించినప్పుడు కూడాను ఈరోజు ఆరోగ్య సమస్యలు చిన్నప్పటి నుంచే అందరినీ చుట్టుముడుతూ ఉన్నాయి.
పదండి పదండి బాయ్స్ మీరే. హలో.
కాబట్టి చదువుతో పాటుగా ఉద్యోగ సాధనతో పాటుగా ఆరోగ్యాన్ని కూడా పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే మా కాలేజీ నుంచి చాలా మంది విద్యార్థులు స్పోర్ట్స్లో ఉంటున్నారు. మన సాదియా అల్మాసు ఇంటర్నేషనల్ లెవెల్లో మంచి మెడల్ సాధించింది. ఈ అమ్మాయి కూడా మా కాలేజీ విద్యార్థిని. అలాగే ఇక్కడ మనకి సాయి రేవతి గారు ఉన్నారు. వీరు కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో మరి మెడల్ సాధించినారు. వీళ్ళందరూ కూడా యువతకి ఎంతో స్ఫూర్తిని రగిలిస్తూ ఈ రోజు ఇన్ని వేల మందితో ఈ ప్రోగ్రాం రన్ చేయడం అనేటువంటిది ఎంతో ఆనందదాయకం.
ఈరోజు ఇలాంటి ఒక మంచి యాక్టివిటీలో పార్టిసిపేట్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు చూసినట్లయితే జనరల్గా చాలా చాలా పెద్ద ప్రాబ్లము యువత ఏదైతే ఫేస్ చేస్తుందంటే అది డ్రగ్స్, ఈ గాంజా, ఈ ఇష్యూస్లో చాలా డివేట్ అయిపోతున్నారు. అలాంటి పరిస్థితుల నుంచి యువతని ఒక హెల్దీ వే వైపు మళ్లించాలంటే ఇట్లాంటి యాక్టివిటీస్ చాలా చాలా దోహదపడతాయి. ఆ విధంగా ఈ ఆర్గనైజర్స్ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే ఇలాంటి యాక్టివిటీస్లో యువత మరింతగా పాల్గొని మంచి హెల్త్ని, దాంతోపాటు మంచి ఆరోగ్యకరమైన ఆలోచనల్ని పెంపొందించుకొని సమాజానికి ఉపయోగపడాలని, సమాజాన్ని ఒక హెల్దీ వేలో ముందుకు తీసుకెళ్ళడానికి ఇలాంటి ఈవెంట్స్ చాలా చాలా ఉపయోగపడతాయని నేను యువతనందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మళ్ళీ ఒకసారి ఎవరైతే ఈ ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
తాగుతున్నారంటే గంటల నుంచి తాగుతూనే ఉన్నారు.
Founder of Amruthastham Charitable Trust. ఇప్పుడు దాకా 54 లక్షల మందికి అన్నదానం చేశాము.
వచ్చింది రన్నింగ్ ఈవెంట్ కి.
అండ్ Karuna I bank 4000 దాకా I donations collect చేశాము.
Let's go everybody, come on, quickly finish your tea and come.
And working as mediation member in the consumer court, ఏపీలో first lady mediation member.
Why you waiting? What T-shirts? T-shirts and bibs.
ఇక్కడ పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది.
Who's your in charge?
ఇక్కడ ఏంటంటే ఏజ్ గ్రూప్ అనేది లేదు, చిన్న పిల్లల దగ్గర నుంచి 70-80 ప్లస్ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు.
Who was your point of contact? Sairam sir.
చాలా హ్యాపీగా ఉంది. ఈ Amaravati ఇది మనది, ఇది మన ఆంధ్రప్రదేశ్, మన అమరావతి కోసం రన్ చేయటం అనేది చాలా ఆనందాన్ని ఇస్తుంది మాకు.
Mister Sairam, are you here?
సో ఇక్కడ మరి జయ భారత్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి కూడా మా ఫ్రెండ్ వచ్చి ఉన్నారు.
అందరూ తొందరగా రండి, ఇటువైపు వచ్చి join the.
సో వి వైబ్ అనేది చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. ఇప్పుడు అందరికీ కూడా వార్మప్స్ కూడా ఒక హాఫ్ అన్ hour చేయించారు.
Okay, we will count down for the 10K flag off.
చాలా బాగా అందరూ ఎంజాయ్ చేసాము. So wish all the best.
Everybody hands up in the air.
నేను NSM public స్కూల్లో 9th class చదువుతున్నాను.
Radha, are you there? లేరా?
మేము ఇక్కడ A2A run కి సపోర్ట్ చేయడానికి, పార్టిసిపేట్ చేయడానికి వచ్చాం.
మీరు లాస్ట్ వరకు ఉంటే మీ అందరినీ స్టేజ్ మీద తీసుకొస్తాం లాస్ట్ లో ఇప్పుడు.
లైక్ ఎంజాయ్మెంట్ అనే కాదు, రన్ కూడా
Okay, now we're going to go for 10K flag off now.
అమరావతికి సపోర్ట్ చేయడానికి.
Yashri, నేను సెయింట్ జాన్ స్కూల్లో 6th class చదువుతున్నాను.
దేనికి వచ్చారు?
నేను A2 run support చేయడానికి వచ్చాను.
So we have
అక్కడ పార్టిసిపేట్ చేయడానికి కూడా వచ్చాను.
come.
Youth ఏంటి?
You want that song?